Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము 148వ కీర్తన మొదటి వచనాన్ని చూసుకుందాం. యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ కీర్తనకారుడు మరి దేవుణ్ణి స్తుతించాలి అన్న విషయాన్ని పదే పదే ఈ అధ్యాయంలో వాడుతున్నట్లు మనం చూస్తా ఉన్నాం. కింద వచనాల్లో కూడా దూతలారా మీరు దేవుణ్ణి స్తుతించండి, సైన్యములారా మీరందరూ దేవుణ్ణి స్తుతించుడి, సూర్యచంద్ర నక్షత్రాలారా మీరు దేవుణ్ణి స్తుతించుడి, పరమాకాశంలారా ఆకాశం పైన ఉన్న జలములారా దేవుణ్ణి స్తుతించుడి కదండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. Praise the lord కదండి. హల్లెలూయా, ప్రైజ్ the lord అంటే దేవుని స్తుతించు అని అర్థం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, దేవుని స్తుతికి మహిమ కలుగును గాక, ప్రైజ్ the lord. ఇవన్నీ కూడా దేవుని స్తుతించే పదాలు కదండి. దేవునికి స్తోత్రం. అయితే దేవుణ్ణి స్తుతించడము అనేది భక్తులకు ఎంతో ఆశీర్వాదకరము. దావీదు అంత గొప్ప రాజైనా దేవుని స్తుతించే వ్యక్తిగా ఉన్నాడు. అందుకనే దేవునికి హృదయానుసారుడుగా ఉన్నాడు. మనలో చాలా మంది కంప్లైంట్ చేసేవారిగా ఉన్నారు, ఏమండి, ఫిర్యాదులు చేసేవారిగా ఉన్నారు, స్తుతించేవారిగా లేరు. ప్రభా, నీవు నాకు ఇంకా అది చేయలేదు, నీవు నాకు ఇంకా ఇది చేయలేదు, నా జీవితం ఇలా ఉంది అని ఫిర్యాదులు చేసేవారిగా, దేవుని మీద నిందలు మోపేవారిగా ఉన్నారు. చూడండి, పొందుకున్న మేలును బట్టి నీవు దేవుని స్తుతించగలిగితే మిగతాయన్నీ కూడా నీవు పొందుకుంటావు. ఆమేన్. దేవుడు తన మహిమ నిమిత్తమే మనల్ని సృష్టించినాడు. తనకు స్తోత్రం కలుగునట్లే మనల్ని సృష్టించినాడు. తనకు మహిమ తెచ్చేవారిగా, దేవుని స్తుతించేవారిగా మనం ఉండునట్లే దేవుడు మనల్ని సృష్టించినాడని యెషయా గ్రంథంలో మనము చూస్తా ఉన్నాం. అటు రీతిగా దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా ఉండాలి. పరలోకంలో దూతలు మరి 24 అవర్స్ దేవుని స్తుతిస్తూనే ఉన్నాయి, దేవుని ఆరాధిస్తూనే ఉన్నాయి. మరి అవి ఎంతో ఆశీర్వాదకరంగా, ఎంతో ఆరోగ్యంగా, ఏమంటే దూతలకు ఎంతో శక్తి కలిగిన దూతలుగా జీవిస్తా ఉన్నాయి. మనం కూడా దేవుని స్తుతించే వ్యక్తులుగా ఉంటే ఎంతో ఆశీర్వాదకరమైన జీవితం జీవిస్తాము కదండి. సూర్యచంద్ర నక్షత్రములు, లోకము, దేవదూతలు సమస్తం కూడా దేవుని సృష్టి, ఏమంటే దేవుని స్తుతిస్తుంది. ఈ సృష్టి కూడా దేవుని స్తుతించేదిగా ఉంది. మనం కూడా దేవుని స్తుతించే వ్యక్తులుగా ఉండాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. ఎంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభా, మా పాపములను క్షమించి మమ్మల్ని నీ పవిత్ర రక్తం ద్వారా కడిగి మమ్మల్ని ఈ విధంగా జీవింపజేస్తున్నావు. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.